హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. వీడియో తీయడానికి అయితే లేట్ అయింది. ఆల్రెడీ ఫ్రై అయితే అయిపోతుంటాయండి. టమాటా పప్పు, పాలకూర పప్పు, సాంబార్, ఆలూ చన్నా కర్రీ, సొరకాయ మినపప్పు కర్రీ, బెండకాయ ఫ్రై, బీరకాయ పెసరపప్పు, ఆలుగడ్డ ఫ్రై, కాకరకాయ ఫ్రై, చపాతీలు, వైట్ రైస్ అండి పెట్టేసుకున్నాను, అయిపోయింది. అంతేనండి, శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.